ఇదిగో ఎయిర్ వెళ్తే మనకి ఇలా ఎక్స్పెన్స్ అవుతుంది మన లంగ్స్ ఇంతే. కాబట్టి వీటికి కొంచెం పెద్ద ఉంటే మన దానికి దీనికి తేడా ఇంకేం లేదు. ఇలాగే ఫంక్షనింగ్ మాత్రం సేమ్, కొంచెం మనకి పెద్ద ఉంటుంది.
ఎయిర్ బయటకు వచ్చేసేటప్పటికి
సో ఒకసారి వదిలేయండి సార్. అంటే దీనికి అంటే దీనికి ఏమంటే మనం కాంట్రాక్షన్స్ అండ్ రిలాక్సేషన్ అంటాం. ఓకే, ఇది అయిపోయింది లంగ్ గురించి అయిపోయింది కదా. ఇంకేమైనా డౌట్ ఉన్నా దీని గురించి? ఎక్స్పెన్స్ చూసారు కదా, అంతే. Next heart transport system main part ఏంటి మనకి? Respiration system main chief part ఏంటి మనకి? లంగ్స్.
లంగ్స్.
ఓకే, ఇక్కడ చూడండి, మనం ఎంత కూడా చెప్పొచ్చు. Left lung smaller, right lung చెప్పే కదా మ్యాటర్ మీకు. అది కూడా చూడండి, హార్ట్ తీయండి.
నేను లేదు, లెఫ్ట్ ఏది రైట్.
పెద్దది ఏదంటే అది మనకి రైట్ అనుకోవాలి మనం.
అటు ఇటు తిప్పేసి
తిప్పేస్తుంది అదే కదా అనేది హార్ట్ తీయండి.
హార్ట్ బట్టి తెలిసిపోద్ది.
ఏ చూడండి ఇప్పుడు హార్ట్, రే హార్ట్ చూడండి ఇప్పుడు
లెఫ్ట్
హార్ట్ తీసాక కట్ చేస్తే లోపల పార్ట్స్ కూడా కనబడుతుంది.
అందుకు అని కనిపిస్తుంది.
ముందు ఎక్స్టర్నల్ గా చెప్పియండి.
చేద్దాం ముందు చూడండి అమ్మా, హార్ట్ ఏ షేప్ అని చెప్పుకున్నాం మనము. అరే వినండి, ఏ షేప్? పియర్ షేప్ కదమ్మా.
అదే అటు అటు
Are reversible triangle అని చెప్పుకున్నాం మనం. మీకు చెప్పకపోవచ్చు. చూసా ఇక్కడ మనకి రెండు హారిజాంటల్ గ్రూవ్ ఒకటి, లాంగిట్యూడినల్ గ్రూవ్ అని చెప్పుకున్నాం కదా. ఇదిగోండి, ఇది లాంగిట్యూడినల్ గ్రూవ్. చూడండి మనకి అడ్డగా ఇక్కడ ఉంటుంది మనకి చూసావా? ఇది మనకి హారిజాంటల్. దీనివల్ల మనకి ఏం చెప్తుంది? Internal heart having 4 chamber.
4 chambers.
ఈ దీనివల్ల మనకి తెలిసేది ఏంటంటే internal having heart having 4 chambers అని చెప్పడానికి, అంటే 4 గదులు ఉన్నాయని చెప్పడానికి. చూసావా ఇక్కడ నుంచి మనకి పెద్ద ట్యూబ్స్ ఉంటాయి చూడండి, గొట్టాలు. ఇదిగోమ్మ ఇది మనకి blood vessels, veins and
రే
నాకు తెలుసు.
arteries, veins and arteries.
చూడండి,
So చూడండి ఇక్కడ మనకి ట్రాన్స్పరెంట్ లేయర్ కనిపిస్తుందా? అదే పెరికార్డియం. చూడండి మీ ట్రాన్స్పరెంట్ లేయర్ చూడండి, ఇది మనకి వచ్చేస్తుంది. మనకి ఇలా చేస్తే ఇది పెరికార్డియం లేయర్ అమ్మ. ఇది ఈ పెరికార్డియం లేయర్ మనకి ఏం చేస్తుంది? హార్ట్ని కవర్ చేస్తుంది. హార్ట్ని ఏం చేస్తుందమ్మా?
లంగ్స్ చుట్టూ ఫ్లోరా,
ఇప్పుడు మన హార్ట్ తీసి నిలువు కోత తీస్తే మనకి ఎన్ని చాంబర్లు కనిపిస్తుంది అని కట్ చేసేయండి, చూపించాను అనుకున్నాను.
అది మీద దమనాలు ఉంటాయి పెద్దవి, బ్లడ్ వెజల్స్ తో పాటు కట్ చేయండి.
అదే చూపించాను కదా.
కొంచెం బ్లడ్ వెజల్స్ ఉంటే కట్
ఇక్కడ కట్ చేయండి, దూరం కట్
ఇప్పుడు నిలువుగా కట్ చేయండి, పెట్టండి.
చేయండి. వెజల్స్
వెజల్స్ చెప్పండి అమ్మా ఒకసారి చూడండి.
వెసల్స్ మనకు కనిపించదమ్మా. ఇది ఈ రెండు బ్లడ్ వెసల్స్,
జస్ట్ హోల్స్ ఉన్నాయి కదా
బ్లడ్ వెసల్స్.
ఈ రెండు. ఇదేమో ఒకటేమో మనకి ఇక్కడ మూడు కనిపిస్తాను మనకి.
మనకి,
ఇది మనకి ఇది కార్డియాక్ ఆర్టరీ, ఇది మనకి వీన్, ఇదేమో ఆర్టరీ,
అరోటా అయోటా
అయోర్టా అంటాం కదా మనము, అయోర్టా ఆర్టరీ మనకి.
బృహద్దమని
రే లార్జెస్ట్ ఆర్టరీ మన బాడీలో ఏంటి? లార్జెస్ట్ ఆర్టరీ మన బాడీలో ఏంటి? అయోర్టా. ఇది అయోర్టా. ఇది చూడండి, ఇది పెద్దది ఉంది కదమ్మా. ఇది మనకి వీన్స్, బాడీ నుంచి బ్లడ్ వచ్చే వీన్స్ కట్ చేసాం మనం,
ఇదేంటి?
కట్ అయిపోయింది.
కట్ చేసాము.
ఇదేంటిది?
ఇది
ఇది వెన కేవలం, వెన కేవలం
ఒరే మనకి హార్ట్ కూడా బ్లడ్ సప్లై అవ్వాలి కదా, దానికో వే ఆర్టరీ ఉంటుంది. ఏంటది? కరోనరీ ఆర్టరీ, లేదా కార్డియాక్ ఆర్టరీ అని చెప్పండి కదమ్మా.
కరోనరీ. ఇవి ఇవి ఇవి
సరే సరే, ఇప్పుడు నువ్వు కట్ చేసింది.
చూడండి ఎక్కువ
ఇక్కడ నుంచి చేయండి, ఇక్కడ నుంచి ఇలా చేయాలి, అలా చేయకూడదు, ఇలా చేయాలి, ఇలా చేస్తావా అంటే ఇలా చేస్తా అవ్వదు.
అలా చేయాలి. ఇలా ఇలా కలిపి కట్ చేసి
కట్ చేసింది,
పూర్తి కట్ చేయకండి, మరి ఇక్కడ జాయింట్
మొత్తం కట్ చేసింది నన్ను.
పైన
ఇటు ట్రైకస్పిడ్ బైకస్పిడ్ బాగా కనిపిస్తుంది,
అది కూడా కనిపిస్తుంది మనం చూస్తే ట్రైకప్సిడ్
బాగా కనిపిస్తుంది.
చూపిస్తామమ్మా, చూపిస్తాం.
వాల్స్ వాల్స్ వాల్స్.
వాల్స్ బాగా కనిపిస్తుంది. వాల్స్ చూడండి.
ఇది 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 కూడా వాల్స్.
బాల్స్ చూడండి అమ్మా, బ్లడ్ ఏమో ఒకవైపే ఫ్లో అయ్యేటట్టు ఉంచుతాయే అవి.
ట్రైకుప్సిడ్ వాల్వ్, బైకుప్సిడ్ వాల్వ్ చెప్పుకుంది మనము. ట్రైకుప్సిడ్ వాల్వ్, బైకుప్సిడ్ వాల్వ్. మనకి upper two chambers are known as auricles, lower chambers. Very good. చూడండి, ఇవి మన సెప్టమ్స్, ఇవి ఈ సెప్టమ్స్, నిలువు సెప్టమ్స్, అడ్డు సెప్టమ్స్.
ఇది
Okay, nice. Heart గురించి అయిపోయింది.
ఎవరు
లివర్ తీసాను, మరి దానికి దీనికి సంబంధమే లేదు అసలు, ఏ అవసరం లేదండి.
ఒకసారి ఎత్తేయండి, ఎత్తాక చూపించ తీసేయండి. అది ఎక్కడ ఉంటుందో డైజెస్టివ్ లంగ్స్
చెప్పే కదా, హార్ట్కి కింది భాగంలో లంగ్స్ అండ్ లివర్ ఉంటుంది కదా చెప్పండి, రైట్ సైడ్ ఇదమ్మా. తీసి పర్లేదు, తీసాను. మన లివర్లో ఎన్ని లోబ్స్ ఉంటారా? మన లివర్స్కి ఎన్ని లోబ్స్ ఉంటాయి? 2
3 5
5 లోబ్స్ అమ్మా, 5 లోబ్స్ కదా. ఇప్పుడు మీకు కనిపిస్తుంది.
లార్జెస్ట్ గ్లాండ్ అని అది చూపి. గాల్ బ్లాడర్ ఉంది,
ఓకే, గాల్ బ్లాడర్ చూపిది, అది gall bladder. Okay, here me careful రే, ఇప్పుడు అబ్జర్వ్ చేయండి రా.
bile juice, bile juice
ఇది మనకు లివర్, మన బాడీలో లార్జెస్ట్ గ్లాండ్.
gland,
మన శరీరంలో పెద్ద పెద్ద గ్రంథి ఏదంటే డైజెస్టివ్ గ్లాండ్స్ పెద్దది.
డైజెస్టివ్ గ్లాండ్స్ లో పెద్దది
ఇది ఏంటి సెక్రెట్ చేస్తుంది మనకి? బైల్ కదా.
బైల్ జ్యూస్.
ఈ బైల్ జ్యూస్ సెక్రెట్ అయిన తర్వాత ఎక్కడ స్టోర్ చేయబడుతుంది?
Gall bladder.
Gall bladder. ఇది గాల్ బ్లాడర్
ఇది గాల్ బ్లాడర్.
ఇదిగో గాల్ బ్లాడర్ చూడండి,
చూడండి, ఇది మా గాల్ బ్లాడర్.
అది జాగ్రత్త తీయాలి.
అందులో స్టోర్ చేయబడుతుంది. స్టోర్ చేసిన తర్వాత అది రిలీజ్ అవుద్ది స్మాల్ ఇంటెస్టైన్.
దీనికి మనం ప్లేహము అంటే తెలుగులోన.
ఏ ఇందులో ఉన్నటువంటి బైల్ జ్యూస్ దీంట్లోకి వచ్చి స్టోర్ చేయబడుతుంది ఇక్కడ.
అంతరవ్వే ఉంటది.
వినండి, స్టోర్ చేయబడుతుందమ్మా. ఎప్పుడైతే మన ఫుడ్ డైజెషన్ అవుతుందో ఏంటది? ఫ్యాట్స్ డైజెషన్ అప్పుడు అది రిలీజ్ అవుతుంది.
ఫ్యాట్స్ నేమో
అప్పుడు ఫ్యాట్స్ని ఏం చేస్తుంది?
ఎమల్సిఫికేషన్.
ఎమల్సిఫికేషన్ చేస్తుంది. అంటే పెద్ద పెద్ద ఫ్యాట్ మోలిక్యూల్స్ చిన్న మోలిక్యూల్స్, దాన్ని ఏమంటాం?
ఎమల్సిఫికేషన్, చిన్న చిన్న
ఎమల్సిఫికేషన్ అంటాం. అలా ఎమల్సిఫికేషన్ చేయడానికి ఉపయోగపడేటువంటి గ్లాండ్ ఇది గాల్ బ్లాడర్. దీని నుంచి జ్యూస్ పేరు ఏం పేరమ్మా? Bile juice. ఇందులో ఏం ఎంజైమ్స్ ఉంటాయి?
ఏ ఎంజైమ్స్ ఉంటాయి?
ఎంజైమ్స్ ఉంటాయా?
ఏం ఎంజైమ్స్ ఉంటాయి ఇందులోనా?
ఎంజైమ్స్ ఉంటాయా?
ఉండదని చెప్పాలి దీంట్లో.
ఉండవు ఎంజైమ్స్.
ఓకే, నెక్స్ట్ బైల్ జ్యూస్లో ఏ ఎంజైమ్స్ ఉండవు ఒకటి.
ఎంజైమ్స్ ఉండవు బయలు జ్యూస్ లో, నిన్న చెప్పారు.
రెండు, ఇందులో 5 లోబ్స్ చూడండి, 5 లోబ్స్ ఉంటాయి చూడండి.
ఎక్కడిదక్కడే వదిలేయండి.
1 2
లోబ్స్ చూడండి, 5 లోబ్స్.
1 1
ఏ
2 చూడండి, ఇవన్నీ లోబ్సే.
2 1, ఇది 1 2.
1 2 3
ఇక్కడ ఇటువైపు ఉంది 3.
ఎవడ్రా ఒరే,
ఇటువైపు ఇదిగోండి 3 4
చిన్న లోబ్స్
ఏమరా లోకేష్
చిన్న లోబ్స్.
3 4 5.
సో మీకు అర్థమైపోయింది లివర్ గురించి. Largest gland, bile juice secrete చేస్తుంది, ఎమల్సిఫికేషన్ కోసం ఉపయోగపడుతుందని తెలుస్తుంది మనకి.
చూడండి, వినండి, ప్రాక్టికల్ గా చూస్తున్నారు కాబట్టి మరి గుర్తుంటదని మరి ఇంత తపన పడ్డాం.
నెక్స్ట్ ఇది మన అవసరం లేదు, మంచిగా ఇదంతా మన ప్యాంక్రియాస్, ఇవన్నీ ప్యాంక్రియాస్ ఇవన్నీ
ఇది కట్
ప్యాంక్రియాస్ కూడా చెప్పి
ప్యాంక్రియాస్ క్లియర్
ఇప్పుడు
డైజెస్టివ్ సిస్టమ్
కనబడదు.
అవసరం లేదు మనకి. ఈ తర్వాత మనం చెప్తున్నాం దాని గురించి.
చెప్పేస్తే అయిపోతుంది కదా. డైజెస్ట్ ఇంకో గ్లాండ్, ఇంకో గ్లాండ్.
దీనికి మన టాపిక్ అవ్వలేదు కదా.
కిడ్నీస్
ఇదే కిడ్నీ చూడండి అమ్మా. ఇప్పుడు మనం ఎక్స్క్రీషన్కి వచ్చాము. Chief excretory organs are kidneys.
Phone వచ్చింది ఒకసారి,
మనకి ఎన్ని కిడ్నీస్ ఉంటాయి? మనకి
ఫోన్ అట.
3 2.
కాదమ్మా, 3 ఉంటాయా?
ఏ కిడ్నీస్ ఎన్ని ఉంటాయి?
2. ఓకే,
ఏ షేప్లు ఉంటాయి?
ఏ షేపు?
bean Shape, right.
Bean shape.
ఎక్కడ ఉంటాయి?
ఎక్కడ ఉంటాయి?
ఎక్కడుంటాయి? ఎక్కడ
లివర్ పైన,
Back side of the abdomen.
back side of the back bone.
Lumbar region లేకపోతే అబ్డామినల్ పార్ట్. వాయిస్ మీరు ఎవరు వినడం లేదు.
ఎక్కడ ఎక్కడమ్మా?
ఏ మీరు ఏదో సినిమా చూసినట్టు ఏదో మాట్లాడుకుంటున్నారు ఇక్కడ, ఏదో డ్యాన్స్ వేయడం లేదు ఇక్కడ. మన ఎగ్జామ్స్ టాపిక్ చెప్పుకుంటున్నాం మనం. మీకు అంతా వేషంలా కనిపిస్తుంది మీకు.
ఈ టాపిక్ మీద రాయిపోవాలి అప్పుడు ఉంది.
చూడండి, ఇది 2 కిడ్నీస్. లెఫ్ట్ సైడ్ అంటే బ్యాక్ సైడ్కి, లూంబర్ రీజన్కి బ్యాక్ సైడ్, మన బ్యాక్ బోన్కి లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఉంటుంది.
బ్యాక్ బోన్ కి రెండు వైపులా ఉంటాయమ్మా.
ఏం చేస్తుంది ఇది? ఫిల్టర్ చేస్తుంది. ఇది కూడా కావాలంటే మనం టిఎస్ సెక్షన్ చూద్దాము ఒకసారి.
ఒకసారి చూసేయండి, అవలేదు మనకి.
ఇది పోయాను, అవ్వలేదు,
కానీ ఎక్స్క్రిషన్ నెక్స్ట్
అవ్వలేదు.
చూపించేద్దాం అమ్మ.
టాపిక్ మీకు ఇప్పుడు ఈరోజు చెప్దాం అనుకున్న టాపిక్ అదే.
ఇందులో ఏముంటుంది మనకి? కెలైసిస్ ఉంటుంది. 2 పార్ట్లు, అవుటర్ పార్ట్ డార్క్ కలర్లో ఉంటుంది, ఇన్నర్ పార్ట్ పేల్ కలర్.
లావణ్య మేడం కొంచెం ఇటు వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి మేడం.
ఏ
నాకు మీ మీద నుండి కనబడుతుంది, పర్వాలేదు, మీరు చూడండి.
చక్కగా చేసి మొత్తం కట్ చేసింది, పర్లేదు.
ఇప్పుడు చూసారా?
B section.
చూసారమ్మా, డార్క్ కలర్, పేల్ కలర్. ఈ లోన్ ఏముంటుంది మనకి? దీనికి కార్టెక్స్ అంటాము, దీన్ని మెడుల్లా అంటాం. ఇందులో మనకి ఏముంటుంది?
Internal structure of kidney.
Triangular shape చూడండి, కనిపిస్తుంది చూడండి ఇవన్నీ. కెలైసిస్. కెలైసిస్లో ఏముంటుంది మనకి ఇప్పుడు?
మీకు అవ్వలేదు.
మాకు అవ్వలేదు రండి topic.
Nephrons, large number of nephrons
nephrons.
Nephrons.
కదా. ఈ nephron was the what that structural and functional unit of the kidneys.
ఒకసారి వినండి.
Okay, and
అదే
ఇక్కడ ఈ వేని ఏమన్నా మనము హైలెస్
హైలెస్.
కదమ్మా, హైలెస్. ఇది మనకి కిడ్నీస్ గురించి. ఇక ఈ పార్ట్ని చూడండి, ఇది పార్ట్ చూపించండి. దీన్ని మనము ప్యాంక్రియాస్ అంటారు. దీన్ని మనం తర్వాత మీకు చెప్తారు మాకు. ప్యాంక్రియాస్ అంటే ఇది మనకి ప్యాంక్రియాస్ మూడు డైజెస్ట్ సిస్టమ్ వచ్చింది మనకి, మూడు రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుందని చెప్పేసి, టయాలిన్, లైపేజ్, amylase అని చెప్పేసి మూడు రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది.
MLA
ఇందులో ఒక పోర్షన్ ఎంజైమ్స్ రిలీజ్ చేస్తే ఇంకో పోర్షన్ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది.
hormone.
నెక్స్ట్ లెసన్లో మ్యాథ్స్లో మీకు చెప్తారు, ఏం పర్వాలేదు.
Next class next.
Coordination.
ఇది మిక్స్డ్ గ్లాండ్. ఇది మిక్స్డ్ గ్లాండ్ అంటే ఇది ఒక పోర్షన్ హార్మోన్స్ రిలీజ్ చేస్తుందమ్మా, ఇంకో పోర్షన్ ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుంది.
Enzymes.
ఆ ఎంజైమ్స్ ఏంటంటే తర్వాత మీకు చెప్తారు, ప్రాబ్లం ఎట్లేదు. ఇది మనకి ప్యాంక్రియాస్ గురించి. సో ఇప్పుడు మీకు చాలా పార్ట్స్ చూడడం అయింది, ఎవరికి అలా చూపించలేదు, మీరే ఒక లక్కీ పర్సన్స్. మీరు మీకు ఈ బ్యాచ్ మీకు లంగ్స్ చూపించడం అయింది, హార్ట్ చూపించడం అయింది, and at the same time liver
ఈ బ్యాచ్ నిజంగా.
Liver, kidneys,
చూపించడం అయింది, కిడ్నీస్ చూపించడం అయింది, చివరికి Pancreas కూడా చూపించడం అయింది.
pancreas.
ఓకే, చక్కగా మీ సబ్జెక్ట్ని మీరు చేసుకోండి, నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, చక్కగా మ్యాథ్స్ చూపించండి. ఓకే, thank you అమ్మా. వెళ్ళండి.
అవుతుంది అవుతుంది లైవ్ అవుతుంది లైవ్.
నెక్స్ట్ ఒక అబ్బాయి ఎవరైనా రండి. అబ్బాయి కావాలి.